మిత్రమా, నీకంటే లేనివాడిని చూసి ఎగతాళిగా నవ్వుకోకు. ఉన్నవాడిని చూసి కుళ్ళుతో ఏడవకు. ఎవరితోనూ ఏ విషయంలోనూ పోల్చుకోకు. కుదిరితే కావలసినంత సంపాదించుకో, లేకుంటే ఉన్నదానితో సంతోషంగా బతకడం అలవాటు చేసుకో. గ్యారంటీ వారంటీ లేని ఈ లైఫ్ కోసం పనికి మాలిన విషయాల గురించి బాధపడుతూ విలువైన సమయాన్ని వృధా చేసుకోకు. మన అనుకునే వారిని పలకరించి నిద్రపోతే వచ్చే సంతోషం మాటల్లో చెప్పలేం. సున్నితమైన మనసు కలవారు ఊరికే హర్ట్ అవుతారు, కానీ వారి ప్రేమ అభిమానం మాత్రం చాలా స్వచ్ఛంగా ఉంటుంది. ఒక మనిషి ఇంకొక మనిషిని ఇష్టపడతాడు, కానీ అతని తెలివితేటలని ఇష్టపడడు. ఎందుకంటే ఎవరికి వారు నేనే గొప్ప అనే భావన కలిగి ఉంటారు. నచ్చని మనిషి గురించి మాట్లాడకండి. ఇష్టం లేని వ్యక్తిని తలవకండి. మనల్ని చులకన చేసే మనుషుల్ని అస్సలు పట్టించుకోకండి. కోపం, ప్రేమ, బాధ ఇవి అందరి మీద చూపించలేం. మనం ఇష్టపడే వారి మీద, మనం ప్రేమించే వారి మీద మాత్రమే చూపించగలం. అయినా భరిస్తారు. అలాంటి వారిని వదులుకోకండి. మీరెంత తిట్టినా బాధ పెట్టినా మీకోసం అన్నీ భరిస్తారు. అలాంటి వారు దూరమైతే తట్టుకోలేరు. చెట్టు నుంచి పొరపాటున ఒక ఆకు రాలిపోయింది అంటే అది పండిపోయింది అని కాదు, దాని జీవితం అయిపోయింది అని. అలాగే మన లైఫ్లో నువ్వు వచ్చావు అంటే నువ్వు అందంగా ఉన్నావు అని కాదు, నీలో మంచి మనసు ఉంది అని అర్థం. ఎంత రేటు పెట్టి కొన్న వస్తువైనా ఎప్పటికీ పోదన్న వారంటీ ఉండదు. అలాగే ఎంత ఇష్టపడి ప్రేమించిన అమ్మాయి అయినా లైఫ్లో మనకు దక్కుతుంది అన్న గ్యారంటీ ఉండదు. ఒకరి మనసు గాయపరచడానికి నిమిషం చాలు, కానీ గాయపడిన మనసును గెలవాలంటే మాత్రం జీవితకాలం సరిపోదు. స్నేహం అంటే మన భుజం పైన చెయ్యేసి మాట్లాడడం కాదు, మనం కష్టంలో ఉన్న సమయంలో భుజం తట్టి నేను ఉన్నాను అని చెప్పడం. మనం ప్రేమించిన వారికి మనతో ఉండడం కంటే తమకు నచ్చిన వారితో ఉంటే సంతోషంగా ఉంటాము అని చెప్పిన సమయంలో మన మనసులో బాధ ఉన్నా వారి మాటలకు విలువ ఇచ్చి వదిలేసేవారే నిజమైన ప్రేమికుడు. చాలామంది జీవితంలో ఓడిపోతున్నారు అంటే కారణం బలం లేక కాదు, తెలివి లేక కాదు, అబద్ధం ఆడలేక, మోసం చేయలేక. ప్రేమించే అబ్బాయి కోసం ప్రాణమిచ్చే అమ్మాయిలు ఉన్నారు అనేది ఎంత నిజమో, వాళ్లను ప్రాణంగా ప్రేమించే వాళ్ళ హృదయాలను గాయం చేసి ఒంటరి చేసే అమ్మాయిలు కూడా ఉన్నారు అన్నది అంతే నిజం.
కోపంలో వచ్చిన మాటను పట్టుకుంటే మనసు విరిగిపోతుంది. అదే కోపం వెనుక ఉన్న బాధను తెలుసుకుంటే బంధం నిలబడుతుంది. అలా ఉండగలగడానికి మనకు కావలసిన ఆయుధాలు చిరునవ్వు, మౌనం. ఇవి రెండు గొప్ప ఆయుధాలు. చిరునవ్వుతో చాలా సమస్యలు పరిష్కరించుకోవచ్చు. మౌనంతో చాలా సమస్యలు రాకుండా చూసుకోవచ్చు. కష్టాలను ఎదిరించే దమ్ము, బాధల్ని భరించే ఓర్పు ఎప్పుడైతే నీలో ఉంటాయో అప్పుడు జీవితంలో నువ్వు గెలవబోతున్నావు అని అర్థం. ఎవరికీ తొందరగా దగ్గర అవ్వకండి. ఎందుకంటే దగ్గర అయ్యాక దూరం పెడితే ఆ బాధను భరించలేరు. ఎలా బ్రతకాలో తెలియక భయపడకు. నువ్వు ఒక పక్షిలాగా బ్రతుకు. ఎందుకంటే గూటి నుంచి బయలుదేరిన పక్షికి తెలియదు గింజలు ఎక్కడ ఉన్నాయో అని. అయినా ఎగురుకుంటూ వెళ్ళిపోతుంది. సరిగ్గా మన జీవితం కూడా అంతే. ప్రయత్నం చేయడమే జీవితం. నిజం అనే వెలుగు ముందు నింద అనే చీకటి ఎక్కువ కాలం నిలబడదు. అందుకే ఎవరో ఏదో అన్నారని బాధపడకూడదు. కాలమే వారికి తగిన రీతిలో బుద్ధి చెబుతుంది. కారణం లేని కోపం, గౌరవం లేని బంధం, బాధ్యత లేని యవ్వనం, అలంకరణతో వచ్చే అందం ఇవి ఎక్కువ కాలం నిలబడలేవు. ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకునే ఈ రోజుల్లో ప్రేమ ఉంది అనుకోవడం కూడా మన పిచ్చితనమే అవుతుంది. కొంతమంది పరిచయం మన జీవితాన్నే మార్చేస్తుంది. ఎంతలా అంటే వాళ్ళు మాట్లాడితే చెప్పలేనంత సంతోషం, ఒక్కరోజు మాట్లాడకపోయినా ఏదో కోల్పోయినంత బాధ. దూరం పెడితే మెల్లిమెల్లిగా మర్చిపోతారేమో అనుకుంటారు, కానీ లోలోపల మెల్లిమెల్లిగా చచ్చిపోతూ ఉంటారు. నీకు ఒక వ్యక్తి నచ్చకపోతే డిస్టెన్స్ పాటించు, అంతేకాని ఆ వ్యక్తి గురించి వేరొకరి దగ్గర డిస్కషన్ పెట్టకు. ఆరోగ్యానికి మించిన ఆస్తి లేదు, చిరునవ్వుకి మించిన సంపద లేదు. అందుకే ఎప్పుడూ నవ్వుతూ సంతోషంగా ఉండు. నువ్వు అందంగా లేకపోయినా కానీ నిన్ను ఎవరైనా సహాయం అడిగితే నువ్వు చేయగలిగింది చెయ్యి. అందం అనేది చూసే ముఖంలో ఉండదు, సహాయం చేసే మనసులో ఉంటుంది. ఏ బంధమైనా కోపంతో దూరమైతే కోపం తగ్గాక మళ్ళీ దగ్గరవుతాయి. అదే బంధం బాధతో దూరమైతే ఎప్పటికీ మళ్ళీ దగ్గర కాలేవు. ఎందుకంటే ప్రతిసారి బాధను తట్టుకునే ధైర్యం ఉండదు కాబట్టి. మనసు విసిగిపోయినప్పుడు ఒక్కసారి ఆలోచించు. నువ్వు లేకపోతే బ్రతకలేని వారెవరో గుర్తించు. అప్పుడు నీకే తెలుస్తుంది దేనికి దూరం అవ్వాలో, దేనికి దగ్గరవ్వాలో అని.
ఏమైంది అని అడిగేవాళ్ళు కాదు, ఏమీ కాదులే అని చెప్పేవాళ్ళు ఒక్కరైనా ఉండాలి మీ జీవితంలో. బంధం అంటే అవసరానికి వాడుకుని వదిలేయడం కాదు. బంధం ఎప్పుడు నేను ఉన్నాను అనే ధైర్యం ఇవ్వాలి. నీకు నచ్చినప్పుడు మాట్లాడడం కాదు, సమయం లేకున్నా కల్పించుకొని మాట్లాడడం వల్ల ప్రేమైన స్నేహమైన కలకాలం నిలబడుతుంది. మనం దూరమైతే మన విలువ తెలుస్తుంది అనుకుంటాం, కానీ ఈ రోజుల్లో మనం దూరమైతే వాళ్ళు ఇంకొకరికి దగ్గర అవుతున్నారు అన్నది పచ్చి నిజం. డబ్బులో ఏ సంతోషం లేదు, కానీ సంతోషాన్ని ఇచ్చే ప్రతి దాని వెనకాల డబ్బు ఉంది. ఒక అమ్మాయి తనను ముట్టుకోమని నీకు చనువిస్తే దాని అర్థం నువ్వంటే తనకు ఇష్టమైన ఉండాలి, లేదా నిన్ను నలుగురిలో నవ్వుల పాలు చేయడానికి, లేదా నిన్ను మోసం చేయడానికి ఆమె సిద్ధపడైనా ఉండాలి. డబ్బు అనే ఒక చిన్న రంగు కాగితం మనిషిలో ఉండే అన్ని రంగుల్ని బయటకు తీస్తుంది. అందుకే డబ్బు తక్కువగా వాడుకుంటే మిమ్మల్ని కష్టకాలంలో ఆదుకుంటుంది. అదే విచ్చలవిడిగా వాడుకుంటే అది మీ జీవితంతో ఆడుకుంటుంది. మన పక్కన ఎంత ఉంది అనేది ఇంపార్టెంట్ కాదు, మన పక్కన ఎవరు ఉన్నారు అనేది ఇంపార్టెంట్. మనసుకి నచ్చినవాడు పక్కనుంటే ఎక్కడ ఉన్నా ఎలా ఉన్నా హ్యాపీగానే ఉంటాం. అందంగా ఉన్నవాడు పక్కన ఉంటే చూడడానికి బాగుంటుంది. అదే క్యారెక్టర్ ఉన్నవాడు పక్కన ఉంటే చాలా ధైర్యంగా ఉంటుంది. అందంగా ఉన్నవాడి కన్నా క్యారెక్టర్ ఉన్నవాడు ఇంకా అందంగా ఉంటాడు. కడుపు కట్టుకొని సంపాదించు, రేపు నీ బిడ్డలకి మంచిది. అంతేకాని వేరే వాళ్ళ కడుపు కొట్టి సంపాదించకు, ఆ పాపం నీ బిడ్డలకి చుట్టుకుంటుంది. ధనమున్న పైకి చూడనివాడు, డబ్బు లేకపోయినా ఎవరి దగ్గర చెయ్యి చాచనివాడు, ఎదుటివారి ఎదుగుదలపై అసూయ లేనివాడు, తన గొప్పతనాన్ని అందరికీ చెప్పనివాడు, తనను అవమానించిన వాణ్ణి కూడా గౌరవించేవాడు నిత్యం సంతోషంగానూ ఉన్నతంగానూ ఉంటాడు. మితిమీరిన ఖర్చు పేదరికం పాలు చేస్తుంది. మితిమీరిన పొదుపు కష్టాల పాలు చేస్తుంది. మితిమీరిన సంపాదన మనశ్శాంతి లేకుండా చేస్తుంది. మితిమీరిన క్రమశిక్షణ రక్త సంబంధాలను దూరం చేస్తుంది. మితిమీరిన హాస్యం నవ్వుల పాలు చేస్తుంది. మితిమీరిన కోపం శత్రువులను తెచ్చిపెడుతుంది. అలాగే మితిమీరిన వ్యసనం అపఖ్యాతిని తెచ్చిపెడుతుంది. జీవితంలో ఏ విషయంలోనైనా హద్దుల్లో ఉంటే అంతా మనకు మంచే జరుగుతుంది. జీవితం మరియు కాలం ఈ ప్రపంచంలోనే గొప్ప గురువులు. కాలాన్ని ఎలా ఉపయోగించాలి అన్నది జీవితం నేర్పిస్తుంది. జీవితం ఎంత విలువైనదో కాలం తెలియజేస్తుంది. ఎప్పటికీ మన స్థాయిని నిర్ణయించేది మన ప్రవర్తన తప్ప ఎదుటివాడి పొగడ్త కాదు.
ధనంతో ముడిపడిన.